Welcome to APTODAY NEWS. ఎల్.కోటలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించిన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోళ్ల లలిత కుమారి. కష్టపడి పనిచేసే ప్రతి తెదేపా నాయకులకు, కార్యకర్తలకు ఆర్థికంగా స్థిరపడేలా చేస్తూ వారి కష్ట నష్టాల్లోనూ అండగా ఉంటామని భరోసానిచ్చిన కోళ్ల దంపతులు. లక్కవరపుకోట మండలం రంగరాయపురం గ్రామం విశాఖ టు అరకు హైవే రహదారి పక్కన మామిడి తోటలో బుధవారం ఎల్.కోట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలైన టీడీపీ బీసీసీఎల్ ముఖ్య నాయకులతో కలిసి శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అండ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి గారి ఆధ్వర్యంలో ఎల్.కోట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు చొక్కాకుల మల్లునాయుడు మరియు క్లస్టర్ ఇన్ఛార్జీలు కరెడ్లేశ్వరరావు, కొల్లి వెంకట రమణమూర్తి సారథ్యంలో బుధవారం జయహో బీసీ కార్యక్రమం సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎస్కోట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి ఒబ్బిన సత్యనారాయణ, సత్యబాబు, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి కోల బాలాజీ, అపల రాంప్రసాద్, విశాఖ టీడీపీ పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షులు తమ్మిని విజయకుమార్, విశాఖ టీడీపీ పార్లమెంట్ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి Ansuri Madhu Sudan Rao, Visakha TDP parliamentary coordinator Bemarisetti Srinivasarao, Visakha TDP parliament BCCL ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోల వెంకటరమణ శ్రీను, రాష్ట్ర వెలమ సాధికార సమితి సభ్యులు గండి విజయ్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేశారు. అనంతరం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
పూర్తి చేసుకుందాం, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందాం, భావి భవిష్యత్ తరాలైన మన పిల్లల భవిష్యత్తును కాపాడుదాం, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిద్దాం, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందాం అని మరొక్కసారి ఈ జయహో బీసీ ద్వారా నేను మీ అందరికీ పేరు పేరున పిలుపునిస్తూ, మన రైతు వారి కుటుంబంలో ఉన్న అనేక సమస్యలు చెప్పారు. చంద్రబాబు గారు వస్తే గాని మన రైతు కుటుంబాలు కష్టాలు తీరవు. పండిన పంట ఈ ప్రభుత్వం కొందు, ఆఖరికి మన భూమిని మనకు కాకుండా ఒక చట్టాన్ని తీసుకొస్తామని చెప్పడం కూడా ఇది చాలా దురదృష్టం. ఇటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి ఓటు ద్వారా అని కూడా మరొక్కసారి నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఆఖరిగా మన అందరి మహనీయుడు అంబేద్కర్ గారు వారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన ఎస్సీల కోసం ఒక చట్టాన్ని తీసుకొస్తే మనకు అమలు జరుగుతుంది ఈనాడు. అదే విధంగా ఇవాళ బీసీల కోసం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి చట్టం మీద కూడా తప్పుడు కేసు పెట్టారు. మనం ఎక్కడా కూడా అధైర్యపడలేదు. ధైర్యంగా చంద్రబాబు గారి కోసం శాంతియుత పోరాటాలు చేశాం. ఆ పోరాటాల్లో పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం గౌరవ చంద్రబాబు నాయుడు గారిపై అభిమానం, గౌరవంతో నేను తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా ఎన్నికల్లో వెళ్తామని ఆయన ప్రకటించారు. ఆయన పెద్ద మనసుకు మనం అందరం కూడా ఇక్కడి నుంచి చప్పట్ల ద్వారా ఆయనకు నమస్కారాలు తెలియజేయాలి. మరి ఈ దశగా మనం ఈ ఎన్నికల్లో వెళ్తున్నాం. మన అందరి జయం ఒకటే, జనసేన తెలుగుదేశం జయం ఒకటే. జగన్ ఇంటికి పంపాలి. పంపాలి అంటే మనం అందరం కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో ముందుకెళ్ళాలి. మా భారీ మెజార్టీతో మన నియోజకవర్గం ఇరువురు అభ్యర్థుల్ని గెలిపించాలని నేను మరొక్కసారి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్కోట్ నియోజకవర్గ తెలుగు అవకాశం. మొన్న మనం మన నియోజకవర్గంలో మన చిన్న అజాగ్రత్త వల్ల ఓటమి తప్పితే మీ అందరూ కూడా ఆదరించారు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, అప్రమత్తం అవ్వాలి. ఇవాళ మనమందరం ఎన్నికలు అతి దగ్గరలో త్వరలో ఉన్నాయి. మన బీసీల నియోజకవర్గం అంటే మన ఎస్కోట, ఎస్కోట తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆ దిశగా మన పార్లమెంట్ అభ్యర్థులుగా రాబోయే భరత్ గారికి, మీ ఆడబిడ్డకి మంచి మెజార్టీతో ఇద్దరిని గెలిపించమని చెప్పి నేను మీ అందరినీ చేతులు జోడించి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, బీసీల పార్టీ మన తెలుగుదేశం.